సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీల సమస్యల పరిష్కారానికి కృషి చేసే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును తెలపండి. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు వారికి అందిన నోటీసుపై సంబంధిత వినియోగదారుని వివరణ కోరిన మీదట అతను రాసిచ్చిన లేఖ ఇది. నేను గత 40 సంవత్సరాలుగా బాపట్ల పట్టణం భావపురి కాలనీ యందు నివసించుచున్నాను. నా తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తి ఇది. దీనిని మేము నాలుగు భాగములుగా విభజించుకొని ఎవరి స్తోమతను బట్టి వారము ఇల్లు నిర్మించుకొని జీవనము సాగిస్తున్నాము. ప్రస్తుతము నేను ఉంటున్న ఇల్లు మేము వ్రాసుకున్న అగ్రిమెంటు ప్రకారము నా భాగములో వచ్చినది. నా తల్లిదండ్రుల సంతానములో నేను చిన్నవాడిని అవడం వల్ల నా వదిన గారు కరెంటు మీటర్ పొందిన సమయంలో నేను తల్లి వద్ద ఉన్నాను. ఆ సమయంలో నేను నా తల్లి వద్ద ఉన్నందున నా భాగము కూడా మా అన్నగారే ఉపయోగించుకున్నారు. అప్పుడు మా వదిన గారి పేరుపై కరెంటు మీటర్ పొందినారు. ఆ తర్వాత క్రమంలో నాకు పెళ్ళైన పిమ్మట నా భాగమునకు నేను వచ్చినాను. ఆ తర్వాత మా వదిన ఉన్న మీటర్ నా తల్లిగారు నా పేరున వ్రాయించి ఇచ్చిన అగ్రిమెంటు రీత్యా 2020వ సంవత్సరంన నా పేరుపై మార్చుకున్నాను. ఉన్న విషయం తెలియజేస్తున్నాను. నా పేరు మీద ఉన్న మీటరును కొనసాగించవలసినదిగా కోరుతున్నాను. కుటుంబ కలహాల నేపథ్యంలో వచ్చిన అర్జీ ఇది. ఇటువంటి సమస్యతో ఉన్న వారికి ఈ అర్జీ ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. ధన్యవాదములు.